Hello viewers, Netra ఛానల్కు స్వాగతం. రెండు తెలుగు రాష్ట్రాలలో బయటపడ్డ భారీ స్కామ్. ఇది స్కామే అనుకోవచ్చు, ఎందుకంటే చిట్టెడు చిట్టెడు పుట్టెడైతే ఎత్తుంటుందో అదే విధంగా రెండు తెలుగు రాష్ట్రాలలో చాలా మటుకు అక్కడ ఆంధ్రాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి కింద వాళ్ళ క్యాడర్ కింద ఉన్న ఆ పార్టీ కార్యకర్తలే కానీ, వార్డు మెంబర్లు కానీ, సర్పంచులు కానీ, వీళ్ళందరూ వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ దగ్గరి బంధువులకు, స్నేహితులకు చాలామందికి వికలాంగులకు సంబంధించిన సర్టిఫికెట్లు ఫైరవీల ద్వారా చాలామందికి ఇప్పించడం జరిగింది. ఇప్పించి వాళ్ళు నెల నెల మూడు వేల రూపాయలు, వాళ్ళు వికలాంగులు కాకుండా మూడు వేల రూపాయలు దోచుకోవడం అనే అనుకోవాలి. ఇది దోచుకున్నట్టే అనుకోవాలి. ఖచ్చితంగా ఒక లబ్ధిదారునికి, అసలైన లబ్ధిదారునికి చెందడం అనేది మంచి పద్ధతి. కానీ అక్రమంగా తీసుకున్నది ఏదైనా దోచుకున్నట్టే అవుతుంది. అది దోచుకోవడమే అనుకోవచ్చు. సుమారు ఎనభై వేల మంది దాకా బయటపడ్డట్టుగా తెలుస్తుంది. ఇది ఎలా బయటపడ్డదంటే, నేటి చంద్రబాబు నాయుడు హయాంలో ఈ గవర్నమెంట్కు సంబంధించిన వాళ్ళు ఇంటింటికి తిరిగి ఇస్తున్న క్రమంలో వీళ్ళందరూ అసలైన వికలాంగులు కారు అని వాళ్ళు గుర్తించడం జరిగింది. ఆ విషయం కాస్త చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దాకా తెలియడం జరిగింది. వెంటనే వీళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి వికలాంగుల సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళందరికీ మళ్ళీ సర్టిఫైడ్ చేయాల్సిందిగా గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేయడమైంది. అక్కడ ఒక్కకానే కాదు, మన తెలంగాణలో కూడా సేమ్ అదే విధంగా మన రెవెన్యూ మంత్రి గారు కూడా ఇక్కడ కూడా వికలాంగుల సర్టిఫికెట్లను, రెండోది వృద్ధాప్యకు సంబంధించిన వారికి కూడా సరైన విధంగా లేదు అనే ఆలోచనతో ఉన్నారు. వయస్సు ధృవీకరణ సరిగ్గా లేకుండానే చాలామంది వృద్ధాప్య పెన్షను, అలాగే వికలాంగులు సదర సర్టిఫికెట్లు బోగసుగా తెచ్చుకొని పింఛను పొందుతున్నట్టుగా తెలంగాణలో కూడా గుర్తించారు. ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో వీరందరికీ, అసలైన వారికి కాని వారికి అందరికీ మళ్ళా sadaram సర్టిఫికెట్లను నిజ నిర్ధారణ చేసి జారీ చేయాల్సిందిగా రెండు గవర్నమెంట్లు పేర్కోవడం అంటూ జరిగింది. సుమారు చాలామందికి కొందరు మతిస్థిమితం లేని వారు ఉంటారు. అయితే ఈ మతిస్థిమితం లేనివారు చిన్నప్పటి చిన్న వయసు నుండే మతిస్థిమితం లేకుండా ఉంటారు. వాళ్ళందరికీ ఇబ్బందికరం ఏమీ లేదు. కాకుంటే కొత్తగా ఈ మతిస్థిమితం ఎక్కడో దెబ్బ తాకింది, అది ఇది అని చాడీలు చెప్తూ వాళ్ళందరికీ దెబ్బ పడే అవకాశం ఉన్నది. ఎందుకంటే వాళ్ళందరూ కరెక్టు కాదా అవునా అనేది ఇప్పుడు తెలుస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ చెవిటి వాళ్లకు చాలా ఇబ్బందికరంగా మారనున్నది. ఎందుకంటే అసలైన వారిని గుర్తించడం అంటూ వేరే విధమైన వికలాంగత్వాలు ఉన్నవారిని క్లియర్గా మనం గుర్తించవచ్చును. కానీ ఈ చెవిటి వారిని గుర్తించడం చాలా కష్టతరమైన విషయం అది. ఎందుకంటే వినబడుతుందా వినబడదా అనేది చాలా ఇబ్బందికరం అనేది మనకు తెలుస్తుంది. ఒకవేళ చిన్న వయసు నుండే వాళ్ళు చెవిటివారుగా మూగవారిగా ఉన్నవారికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే వాళ్ళు చదువుకున్న స్కూలు కూడా ఒక బదిరిల్ల పాఠశాల అయి ఉంటుంది. అది దాదాపు ఒక ముప్పై ఏళ్ళ వయసున్నవారు, ఇరవై ఏళ్ళ వయసున్నవారు, వారికి పుట్టుకతోటే ఐదేళ్ల తర్వాత కూడా వాళ్లకు సర్టిఫికెట్ గౌర అప్పటి గవర్నమెంట్ జారీ చేసి ఉంటుంది. వాళ్ళందరికీ ఇబ్బంది ఏమీ కలగదు. కాకుంటే ఖచ్చితంగా మళ్ళీ sadaram సర్టిఫికెట్ తీసుకోవాల్సిందేనని గవర్నమెంట్ చెప్తుంది. ఇలా చాలామందికి బోగస్ కార్డుల ద్వారా చాలా గవర్నమెంట్ సొమ్ము పక్కదారి మళ్ళినట్టుగా తెలుస్తుంది. ఇది వెను వెంటనే రెండు గవర్నమెంట్లు పరిశీలన చేసి వీళ్ళందరికీ మళ్ళీ కొత్తగా సర్టిఫికెట్లు ఇవ్వనున్నది. ఒకవేళ ఇది పాత సర్టిఫికెట్లు కూడా ఉంటాయి, కొంతమందికి పదేళ్ల కింద తీసుకున్న పాత సర్టిఫికెట్లు ఉంటాయి మీ దగ్గర. ఐదేళ్లకు మార్చుకున్నది, పదేళ్లకు మార్చుకున్నది, ఇంకా ఏజ్ బారున్న వికలాంగులైతే, నేను చెప్పేది ఓన్లీ చెవిటి మూగ వాళ్లకు, వాళ్లకు వాళ్ళ వయసు ఐదు, ఒకటి లేకుంటే పది ఈ విధంగా ఉన్నప్పుడే వాళ్ళు సర్టిఫికెట్లు తీసుకొని ఉంటారు. ఆ సర్టిఫికెట్లు అన్నీ మీరు దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మేము స్వచ్ఛమైన వికలాంగులమని మీకు మీరుగా తెలపడం అంటూ జరుగుతుంది. మీ పాత సర్టిఫికెట్లు అలాగే కొత్తగా ఇచ్చిన సర్టిఫికెట్లు ఇవి రెండు రకాల మీరు చూపిస్తే మీకు ఎటువంటి ఇబ్బందికరం జరగదు అని నేను చెప్తున్నాను. ఓకే, ఇంకేదైనా ఉంటే మళ్ళీ రేపు వేరే వీడియో చేస్తాను. Thank you.